మా చెప్పండి, పెనమలూరు మహిళగా ఇక్కడ జోగి రమేష్ గారికి వస్తున్న ఆదరణ ఎలా ఉంది? ఇక్కడ ప్రత్యర్థి బోడే ప్రసాద్ గారు కదా, గెలుపు ఎవరికి ఉండబోతుంది, ఏం చెప్తారు?
నేను చెప్పేది ఏంటంటే, ఒక మహిళగా, ఒక ఆడపడుచుగా, పెనమలూరు నియోజకవర్గంలో ఒక ఆడపడుచుగా మాకు బోడే ప్రసాద్ నుంచి ఏ ఆదరణ, అండదండలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు మాకంటూ ఏది తెలియదు. ఈ రోజున ఒక మహిళగా, ఒక ఎస్సీ మహిళగా సంక్షేమ పథకాలే కానీ, ప్రేమతో పలకరింపులే కానీ ప్రతి ఒక్కటి మా జగనన్న అభివృద్ధి చేస్తున్నాడు. అలాగే మాకంటూ ఒక అభ్యర్థిని పంపించాడు. ఆ అభ్యర్థి ప్రేమతోనే కానీ, పలకరింపుతోనే కానీ, సంక్షేమ పథకాలతోనే కానీ, మంచితనంతోనే కానీ చాలా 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 అంటే చెప్పుకోలేనంత స్పందన, స్ఫూర్తితో చాలా జోగి రమేష్ గారిది చాలా అనుభూతి, మంచి మనసున్న వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత మనసు అయితే ఉందో అంతకంతగా జోగి రమేష్ గారికి ఉంది. ఈ పెనమలూరు గడ్డ మీద జోగి రమేష్ గారు వైసీపీ జెండా ఎగరేస్తున్నాడు, ఎగరేసేసాడు. అసలు గెలుపు మాదే. జోగి రమేష్ అన్నను కానీ జగనన్నను కానీ టచ్ చేసినోడికి వణుకు పుట్టిస్తామని నేను ఒక మహిళగా తెలియపరుస్తున్నా.
పని నుంచి తరిమేసి ఇక్కడికి వచ్చి పడ్డారంటూ కూడా బోడే ప్రసాద్ కామెంట్ చేస్తారు.
కుప్పంలో చంద్రబాబు అక్కడ పుట్టినోడా? మరి సినీ యాక్టరు పవన్ కళ్యాణ్ అక్కడ పుట్టినోడా? ఇక అక్కడదంతే వచ్చి ఇక్కడ పడాలని చూసినోడు జోగి రమేష్ గారి మీద గెలిస్తే వేస్తే గెలుస్తానా లేదా అని ఒక చంద్రబాబు నాయుడికే భయం పుట్టించి ఇక్కడ ఒక బోడేకి ఇచ్చి 2 నెలలు ఏడిపించి సీట్ ఇచ్చి 2 నెలల తర్వాత కూడా బోడే చంద్రబాబు జోగి రమేష్ గారి మీద గెలవడని వాళ్ళకు తెలిసి బోడే ప్రసాద్ని ముంచాడే కానీ జోగి రమేష్ గారిని టచ్ చేయాలని చూస్తే ఒక ఎస్సీ మహిళగా, ఒక వైసీపీ మహిళగా, ఒక పెనమలూరు నియోజకవర్గ గడ్డ మీద ఒక ఆడపడుచుగా ప్రతి ఒక్క మహిళ గుండెల్లో దడ పుట్టిస్తామని ఛాలెంజ్గా చెప్తున్నా.
జగన్మోహన్ రెడ్డి పైన చేసిన దాడి అంటే ఖచ్చితంగా ఇది టీడీపీ నేతలే చేశారని భావిస్తున్నారు. ఎందుకు ఇటువంటి దాడులు చేస్తున్నారు?
టీడీపీ నేతలే చేస్తున్నారు. ఎందుకంటే సింహం సింగిల్గా వస్తుంది, పందులు గుంపులుగా వస్తాయి. సింహం సింహంగానే ఉంటుంది, పందులు పందులుగానే ఉంటాయి. సింహం మీద దాడి చేయాలంటే 10 గుంపులు కావాల్సిందే. ఎన్ని పొత్తులు పెట్టుకొని వచ్చినా జగన్మోహన్ గారు చిటికిన ఏలు కూడా కదిలించలేరు, అలాగే జోగి రమేష్ గారు చిటికిన వేలు కూడా కదిలించలేరని నేను స్పష్టంగా తెలియపరుస్తున్నా.
పవన్ కళ్యాణ్ గారు అన్నారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని జైలుకి పంపిస్తాం.
జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపిస్తారు. 10 పెళ్ళిళ్ళు చేసుకున్నాడని పంపిస్తారా? 10 మంది ఆడపడుచులతో అసభ్యంగా ప్రవర్తించాడని పంపిస్తారా? ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు ఏంటి? నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు నేను కులం చూడను, మతం చూడను, పార్టీ చూడను, రాజకీయం చూడను అని ప్రతి ఒక్క మహిళకి అక్కడ దాకా నాకెందుకు, నేను ఒంటరి మహిళని, ఈ రోజు వరకు ఒంటరి మహిళని. నాకు ఒంటరి మహిళ పెన్షన్ కోసం నేను ఎన్నో చోట్లకి తిరిగాను. 5 సంవత్సరాలు పోరాటం చేశా. ప్రతి ఒక్క మండలంలోనే కానీ, పంచాయతీలోనే కానీ, సర్పంచులతోనే కానీ ప్రతి ఒక్క పోరాటం నేను చేశా. ఒంటరి మహిళ పెన్షన్కి నేను అర్హురాలను కాను అన్నారు. అయినా సరే మా జగనన్న వచ్చినాక నేను ఎంతవరకు అర్హురాలను ఏంటో చూద్దామని చెప్పి జగనన్న వచ్చినాక నేను ఒంటరి మహిళ పెన్షన్ పెడితే విత్ మంత్లో నేను ఒంటరి మహిళ పెన్షన్ తీసుకున్నా, అమ్మమ్మ ఒడి తీసుకున్నా. నాకు మా పాపకు పెళ్ళైనాక అమ్మమ్మ ఒడి పడింది, అంటే ఆ పాపకు అప్పుడు పెళ్ళైపోయింది, అమ్మ ఒడిలో ఉన్న. ప్లస్ నేను ఒక డ్వాక్రా మహిళగా 9 మంది మేము మొత్తం సభ్యులు, నేను ఒక లీడర్ని. మా గ్రూపుకి వచ్చి 4,59,001 రూపాయి వేసిన జగన్మోహన్ రెడ్డి ఒక మహానీయుడు, మహాఘనత, మనసున్న మహారాజు. పందులు గుంపులుగా వస్తాయి, సింహం సింగల్గా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అని నేను స్పష్టంగా చెప్తున్నా.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.